హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నేను లెగ్ పీసెస్తోనే చేస్తున్నాను. ఒక కేజీ లెగ్ పీస్తో పాటు హాఫ్ కేజీ దాకా మామూలు పీసెస్ కూడా తీసుకున్నానండి, పెద్ద పీసెస్. ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి ఒక పచ్చిమిర్చి, అదేవిధంగా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం వాటర్ తీసేసుకుని ఇక్కడ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న చికెన్లోకి వాష్ చేసేసి తీసేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దానిలోకి కొంచెం పసుపు, అదేవిధంగా కొంచెం సాల్ట్, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పౌడర్, అదేవిధంగా 2 స్పూన్లు కారం తీసేసుకుని మొత్తాన్ని అయితే ఇక్కడ మిక్స్ చేసేసుకుంటున్నాను. అంటే నేను తర్వాత కూడా కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటి అంటే మొత్తానికి పడితే అది మంచి టేస్ట్ వస్తుంది. గ్రైండ్ చేసుకున్న పుదీనా అనేది తీసుకున్నాను. అదేవిధంగా ఒక కప్పు పెరుగు, ఒక నిమ్మ చెక్క వేసేసుకుని మొత్తాన్ని అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకుంది మనం బాగా ముక్కలకి పట్టాలి. ఇలా మిక్స్ చేసుకుని ఒక 50 మినిట్స్ అనేది మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మరొక బౌల్లోకి బిర్యానీ రైస్ అనేది తీసేసుకుంటున్నానండి. ఇక్కడ నేను 3 గ్లాసెస్ వరకు తీసేసుకుంటున్నాను బిర్యానీ రైస్. ఇక్కడ వాష్ చేసి రైస్ అనేది తీసుకున్నాను. దానిలోకి నేను ఇక్కడ 3 గ్లాసుల రైస్కి 6 గ్లాసుల దాకా వాటర్ అనేది తీసేసుకుని దానిలోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ దినుసులు అన్నీ తీసేసుకుంటున్నాను. సాపత్రి, జీరా, మొత్తం నేను బిర్యానీ దినుసులు అన్నీ తీసుకుంటున్నానండి. అదేవిధంగా దీనిలోకి 1 స్పూన్ దాకా కల్లుప్పు, 1 స్పూన్ నెయ్యి కూడా తీసేసుకుంటున్నాను. ఒక అరచెక్క నిమ్మబద్ద వేసేసుకుని ఒక 50 మినిట్స్ అనేది రైస్ కూడా పక్కన పెట్టేసేసుకుందాము. అంటే నేను రైస్ ఇక్కడ నానబెట్టలేదు, నేను బిర్యానీ దినుసులు వేసేసుకుని వాటర్లో నానబెట్టేసేసుకున్నాను. ఇంకా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేయడానికి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసేసి దానిలోకి కొంచెం నూనె, అదేవిధంగా దానిలో కొంచెం నెయ్యి వేసేసి ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసేసి మనకి ఎన్ని ఆనియన్స్ అయితే కావాలనుకుంటున్నామో అన్ని ఆనియన్స్, ఇక్కడ నేను 2 పెద్ద ఉల్లిపాయలు ఆనియన్స్ అనేది వేయించేసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. అదే బండిలో నేను ఇక్కడ చికెన్ కూడా కుక్ చేసేసుకుంటున్నాను. ఆయిలే మనకి సరిపోతుంది. దానిలో నేను ఇక్కడ బిర్యానీ దినుసులు అన్నీ తీసేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం నానబెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చికెన్ యాడ్ చేసేసుకున్న కొంచెం సేపటికే మనకి చికెన్లో ఉండే వాటర్ అనేది బయటకు రిలీజ్ అయిపోయి చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కుక్ చేసుకుంటే చికెన్ అనేది బాగా కుక్ అయిపోతుంది. ఏమాత్రం వాటర్ అవసరం లేదు. మరొక స్టవ్ మీద ఆల్రెడీ మనం నానబెట్టుకున్న రైస్ని అయితే ఇక్కడ నేను అదే బౌల్తో ఇక్కడ పెట్టేసేసుకుంటున్నానండి. రైస్ కూడా కుక్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి రైస్ అనేది 70% అనేది కుక్ అయిపోవాలి. రైస్ అనేది కుక్ చేసుకుని పక్కన పెట్టుకుని అదేవిధంగా కర్రీ కూడా కుక్ అయిపోయి పక్కన ఉంది. ఇప్పుడు నాకు రెడీగా రెండు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద మరొక బాండి అయితే పెట్టేసేసుకున్నాను. వీటి రెండింటికి అయితే దానిలోకి నేను 1 స్పూన్ నెయ్యి తీసేసుకుని ఆల్రెడీ మనం వేయించుకున్న ఆనియన్స్, అదేవిధంగా సన్నగా తరుముకున్న కొత్తిమీర, పుదీనా అనేది తీసేసుకుంటున్నానండి. ఇలా తీసుకున్నాక దాని మీద ఇక్కడ నేను లేయర్ లేయర్గా రైస్ అనేది వేసేసుకుంటున్నాను. మనకి దమ్ బిర్యానీ అనేది ఫస్ట్కి నేను ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ 70% కుక్ అయ్యాక దానిలో ఉండే వాటర్ వంచేసేసి జస్ట్ రైస్ వరకే నేను ఇక్కడ తీసేసుకుంటున్నాను. ఒక లేయర్ వేసాక మనం ఆల్రెడీ చేసుకున్న కర్రీ ఉంది కదా, ఆ కర్రీని వేసేసుకుని దానిపైన మళ్ళీ ఇంకో లేయర్ రైస్ అనేది తీసేసుకుని ఇక్కడ లేయర్ లేయర్లుగా వేసేసుకుంటూ దానిపైన ఆనియన్స్, కొత్తిమీర వాటితో మనం మళ్ళీ గార్నిష్ చేసుకుంటూ మళ్ళీ లేయర్గా వేసుకుంటూ రైస్ అనేది పెట్టుకోవాలి ఇక్కడ ఈ బాండీలో. చివరికి కంప్లీట్ అయిపోయాక దీనిపైన నేను ఇక్కడ గోధుమ పిండితో ఎడ్జెస్ అనేది బయటికి స్మెల్ బయటకు పోకోకుండా కవర్ చేసేసుకుని ఒక 50 మినిట్స్ కనుక ఉంచుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అదేవిధంగా కింద కూడా ఏమాత్రం మాడిపోదు. చాలా చక్కగా చికెన్ పీసెస్ కూడా బాగా కుక్ అవుతాయి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.